1,20,116 రూపాయలు అందజేసినటువంటి దాత గౌరవ కాసు శ్రీనివాస్ రెడ్డి గారు, శతాబ్ది టౌన్షిప్ ఎండి రామకృష్ణాపురం వారు అందుబాటులోకి రావాలా? ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు
గౌరవనీయులు పెద్దలు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, హుజూర్ నగర్ వారు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. గౌరవనీయులు పెద్దలు అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. రూపాయలు అందుకుంటున్నారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏ బాబు, ఏ బాబు,
90,116 రూపాయలు అందజేసినటువంటి దాత
ఏ సోతిగా నువ్వు ఆఫ్ చేయని చెప్తున్నా, ఆఫ్ చేయి.
గౌరవ కాసు శ్రీనివాస్ రెడ్డి గారు, శతాబ్ది టౌన్షిప్ ఎండి రామకృష్ణాపురం గారి చేతుల మీదుగా ఆ యొక్క రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత 2288 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి 90,116 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క బహుమతిని కూడా అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా సార్? Big claps.
Okay, thank you. Okay, right.
మూడో బహుమతి 80,116 రూపాయలు ప్రకటించినటువంటి దాత పి యాదయ్య గారు, లింగరావుపల్లి గ్రామ వాస్తవ్యులు. ఆ యొక్క మూడో బహుమతి దాత రావాలా?
రావాలి, రావాలి, ముందుకు రావాలి.
వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి చేత 2250 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి 80,116 రూపాయలు గెలుపొందడం జరిగింది. ఆ యొక్క యాదయ్య గారి చేతుల మీదుగా గౌరవ మాజీ సర్పంచ్ శ్రీశైలం గారి చేతుల మీదుగా అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
చప్పట్లు.
గౌరవ ఆ యొక్క నాలుగో బహుమతిగా 70,116 ప్రకటించినటువంటి దాత గౌరవ రాంకే గారు, hero and producer, cinema industry Hyderabad వారు. ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవరపల్లి కాలనీ, తాడపత్రి అండ్ కమాయి. ద్వారశిల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, పొద్దుటూరు వారి చేత 2000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గౌరవ రామ్కే గారు, సినీ ఇండస్ట్రీ హైదరాబాద్ వారి యొక్క 70,000 రూపాయలు కూడా అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
Okay, big claps.
ఆ యొక్క ఐదో బహుమతి 60,116 రూపాయలు ప్రకటించినటువంటి దాత గౌరవ రామ్కా గారు, హీరో అండ్ ప్రొడ్యూసర్ హైదరాబాద్ వారు. ఆ యొక్క ఐదో బహుమతి 60,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు టిసిఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు యాదిరెడ్డిపల్లి వారు జత 1918 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క ఐదో బహుమతి కూడా అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్ మీ క్లాప్స్. రైట్. ఆరో బహుమతిగా 50,116 రూపాయలు ప్రకటించినటువంటి దాత గుంజరి రాఘవేందర్ గారు, రాఘవేంద్ర ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ దేవునప్పటికల వారు రావాలా. ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురువ మండలం బాపట్ల జిల్లా వారి చేత 1809 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. రాఘవేంద్ర గారు, రాఘవేంద్ర ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ దేవుని పడకల వారు అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి మీ క్లాప్స్. రైట్. ఆ యొక్క ఏడవ బహుమతిగా 40,116 రూపాయలు ప్రకటించినటువంటి దాత జల్లల శ్రీశైలం గారు, మాజీ ఉప సర్పంచ్ పడకెల వారు రావాలా. ఆ యొక్క 40,116 రూపాయలు అందజేయాలా. ఆ యొక్క ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు శివకోటి గారు, పిఆర్ పల్లి కమైండ్ ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం వారి చేత 1785 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి ఆ యొక్క ఏడవ బహుమతి రామచంద్రారెడ్డి గారు రావాలా. శివకోటి గారు అండ్ కంబైన్ రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం వారి చేత ఏడవ బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క ఏడవ బహుమతి అందిస్తున్నారు శ్రీశైలం గారి చేతుల మీదుగా. గట్టిగా చప్పట్లు. ఎనిమిదవ బహుమతిగా 30,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత అచ్చిరెడ్డి చిట్టాల గారు, హైదరాబాద్ వాస్తవ్యులు ఆ యొక్క 30,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బుడ్డగిత్త రాయలసీమ టైగర్ 1762 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదవ బహుమతి అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్ మీ క్లాప్స్. ఆ యొక్క తొమ్మిదవ బహుమతి 15,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత చింతలపూడి రంగారెడ్డి గారు, సిఆర్ఆర్ డెవలపర్స్ షాద్ నగర్ వారు రావాలా. ఆ యొక్క తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పి ఎంగనపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమైన్ కె నిసార్ గారు, ఉరవకొండ వారు రావాలా.
పుట్లూరు వాసుదేవరెడ్డి గారికి తొమ్మిదవ బహుమతి విజేత 15,000 రూపాయలు అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? అదే విధంగా మొత్తం 14 జతలు పోటీలో పాల్గొన్నాయి. పందెమనాని ప్రతి జతకు కూడా 10,000 రూపాయల కన్సలేషన్. ఆ యొక్క కీర్తిశేషులు గౌరవ కాడిమాని సాయన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సీను గారు, యాదయ్య గారు, వెంకటేష్ గారు, శ్రీశైలం గారు రావాలా? ఆ యొక్క సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్ గారు రావాలా? అందుబాటులో ఉండాలా? ఎం నాగయ్య గారు, పిఆర్ పిల్లవారు. అదే విధంగా గోపాల్ కృష్ణ గారు, పెద్దదగడ వారు రావాలా? ఆ యొక్క కన్సలేషన్ బహుమతి 10,000 రూపాయలు అందజేస్తున్నారు. కన్సలేషన్ బహుమతి కీర్తిశేషులు కాడిమాన సాయన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కాడిమాన శ్రీశైలం గారు, మాజీ సర్పంచ్ అండ్ బ్రదర్స్ శ్రీను గారు, యాదయ్య గారు, వెంకటేష్ గారి చేతుల మీదుగా నలుగురు రైతు సోదరులకు కూడా, ఐదు మంది రైతు సోదరులకు కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అసలు మీ క్లాప్స్.
ఓకే.
రైట్.